ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ జ్ఞానసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు అందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. అంబిక కాళికలపై యుద్ధానికి ధూమ్రలోచనుడు. శుంభుడు మహాసైన్యంతో వెళ్ళమని ధూమ్రలోచనుడిని ఆజ్ఞాపించాడు. ఆ సుందరాంగిని సంహరించకుండా పట్టి తెమ్మని మరీ మరీ చెప్పాడు కూడా. కూడా ఉన్న కాళికను మర్దించు, ఆవిడను మాత్రం సంహరించకు, బంధించి తీసుకురా. ఆ సాధ్వి సుకుమారి, కృశోదరి, ప్రయత్నపూర్వకంగా రక్షణీయ, ఇది మాత్రం గుర్తుంచుకో అని చెప్పి పంపించాడు. ధూమ్రలోచనుడు ప్రభువుకు ప్రదక్షిణం చేసి పాదాలకు నమస్కరించాడు. 60,000 మంది రాక్షస సైన్యంతో బయలుదేరాడు. అందమైన ఉద్యానవనంలో విడిది చేసి సంగీతం పాడుకుంటున్న అంబికాదేవిని దర్శించాడు. ఆ మృగ శాబాక్షిని చూస్తూనే వినయంగా నమస్కరించాడు. దేవి, శుంభుడు నీ విరహంతో పరితపిస్తున్నాడు. నీతి తెలిసినవాడు కనుక ముందుగా దూతను పంపించాడు. రసభంగం పనికిరాదని సామోపాయం ప్రయోగించాడు. మా ప్రభువు ఆశించిన దానికి భిన్నంగా ఉంది నీ సందేశం. అది విన్నాక శుంభుడు మరీ చింతాకులుడయ్యాడు. శుంభుడు కామమోహితుడై నిన్నే కలవరిస్తున్నాడు. బహుశా నువ్వు నర్మగర్భంగా చెప్పిన దానిని ఆ దూతగాడు సరిగ్గా అర్థం చేసుకోలేదేమో అనుకుంటున్నాను. ఎవడు నన్ను సంగ్రామంలో జయిస్తాడో ఆ సమబలుడినే అంటూ నువ్వు కఠినంగా పలికావుట. రెండు రకాల సంగ్రామాలు ఉంటాయని వాడికి తెలియదు పాపం, అమాయకుడు. శరసంగ్రామం ఒకటి, స్మర సంగ్రామం ఒకటి. ఈ రెండోది నీ వంటి వామూరులతోనూ ఒకటి సుఖప్రదము, ఒకటి దుఃఖప్రదమును. వరారోహ, నీలాంటి అందగత్తెల మనస్సును తెలుసుకోవటం అందరికీ సాధ్యమవుతుందా? మా ప్రభువు వంటి రసికులకే చెల్లు. అందుకే మహాసైన్యంతో నన్ను పంపించాడు. సగౌరవంగా తీసుకురమ్మన్నాడు. నీ స్మర సంగ్రామ వాంఛ తీరుస్తాడు. త్రిలోకాధిపతి అయిన శుంభుడికి పట్టమహిషివై మహాభోగాలను అనుభవించు. నువ్వు కోరుకున్న సంగ్రామంలో అతడు నిన్ను జయిస్తాడు. బాణ విద్యలోనే కాదు, పుష్పబాణ విద్యలోనూ మా ప్రభువు మంచి నేర్పరి. శయనమందిరంలో సుఖశయ్య మీద నీతో సంగ్రామం చేసి నిన్ను ఓడిస్తాడు.
నఖక్షతాలతో నీ శరీరం నిండా చెమటలు, దంతక్షతాలతో నీ అధరం మీద రక్తము పట్టిస్తాడు. నిన్ను చిందరవందర చేస్తాడు. నీ వాంఛితం నెరవేరుతుంది. ఆ రూపంలో పరవశుడవుతాడు. మానినీమణి, మా దానవ గణాధ్యక్షుడి అభ్యర్థనను మన్నించు. అస్త్రశస్త్రాలతో యుద్ధం కోరుకునేవారు ఒట్టి మందభాగ్య శిఖామణులు. దానికి నువ్వు తగవు, అది నీకు వద్దు. నువ్వు సురతవల్లభవు. నీ మృదువైన పాదతాడనంతో మా ప్రభువును పులకింపజేయి. ధూమ్రలోచనుడి ప్రసంగానికి అంబికాదేవి సమాధానం చెప్పలేదు. మౌనంగానే ఉండిపోయింది. కాళికాదేవి మాత్రం కల్పించుకుంది. ఘాటుగా బదులు పలికింది. మధురంగా మాట్లాడుతూ వృధా మనోరథాలు నెమరవేస్తున్నావు. సేనాసహితుడవై వచ్చావు, యుద్ధం చేయి. శరాఘాతాలతో శుంభ నిశుంభులను సంహరించి ఇంకా నీలాంటి నీచులందరినీ మట్టుపెట్టి అంబికాదేవి తన నిలయానికి తిరిగి పెడుతుంది. ఈ జగన్మోహినితో మీ మందమతికి వివాహమా? సింహిక ఎంత కామార్తైతే మాత్రం నక్కను వరిస్తుందా? ఆడ ఏనుగు గాడిదను కోరుతుందా? ధూర్తుడా, వెళ్ళు. శుంభనిశుంభులకు నా మాటగా చెప్పు, యుద్ధానికి రమ్మను, లేదంటే శరణు వేడుకోమను, పాతాళంలో దాక్కోమను. ఈ మాటలు ధూమ్రలోచనుడిలో కోపాగ్నిని రగిలించాయి. కురూపి, ముందు నిన్ను సంహరించి తర్వాత ఈ అంబికను బంధించి మా ప్రభు సన్నిధికి తీసుకువెడతాను. ఈ పాటికే ఈ పని చేసి ఉండేవాణ్ణి అని గర్జించాడు. మందమతి, నీకు సామర్థ్యమే ఉంటే ధనస్సు ఎక్కుపెట్టు. కాళికాదేవి ఆగ్రహోదగ్రంగా మాట్లాడేసరికి ధూమ్రలోచనుడు ధనస్సు ఎక్కుపెట్టాడు. శరవర్షం కురిపించాడు. ఆకాశంలో అదృశ్య రూపులై విమానాల్లో కూర్చుని తిలకిస్తున్న దేవతలు కాళికను జయ జయధ్వానాలతో స్తుతించారు. కాళిక ధూమ్రలోచనుడిపై దీటుగా బాణాలు కురిపించింది. ధూమ్రలోచనుడి రథానికి పూంచిన గాడిదలను కాళిక ముందుగా సంహరించి తీవ్ర బాణాలతో రథాన్ని భగ్నం చేసింది. విజయగర్వంతో వికటాట్టహాసం చేసింది. ఇంతలోకి వాడు మరో రథాన్ని అధిరోహించి క్రోధంతో భగభగలాడుతూ చురకత్తులు విసిరాడు. కాళికాదేవి వాటన్నిటినీ మధ్యలోనే ఖండించి అతడి రథానికి ఇరువైపులా రక్షకులుగా ఉన్న రాక్షసులను సంహరించింది. సూతుడిని గాడిదలను మట్టుబెట్టింది. ధూమ్రలోచనుడి ధనస్సును విరిచేసింది. దిక్కులు పిక్కటిల్లేలా సింహనాదం చేసింది. ధూమ్రలోచనుడు సర్వలోహమయమైన పరిఘను స్వీకరించి కాలయముడిలా కాళికాదేవిపైకి లంఘించాడు. కాళికాదేవి క్రోధ తామ్రాక్షి అయి హుంకరించింది.
ఆ హుంకరింపుకు ధూమ్రలోచనుడు భస్మమైపోయాడు. రాక్షస సైనికులు భయవిహ్వలులై పలాయనం చిత్తగించారు. దేవతలు ఆనందం పట్టలేక కాళికాదేవిపై పుష్పవర్షం కురిపించారు. ఆ క్షణంలో రణరంగం భీకరంగా ఉంది. రాక్షసుల కళేబరాలు, గాడిదల శవాలు, తెగిపడిన అవయాలు, మాంసం ముద్దలు, రక్త ప్రవాహాలు, కాకులు, గద్దలు, డేగలు, రాబందులు, నక్కలు కలహించుకుంటున్న కోలాహలం. కాళికాంబికల ప్రదేశం నుంచి వైదొలిగి అల్లంత దూరాన మరొక సమతలంలో విడిది చేసి విజయసూచకంగా శంఖనాదం చేశారు. అది శుంభుడి నివాస మందిరంలో ప్రతిధ్వనించింది. క్షతగాత్రుడై తిరిగి వస్తున్న దానవ సైనికులు కనిపించారు. ధూమ్రలోచనుడు కనపడలేదు. ఏమయ్యాడు? అంబికను తీసుకురాలేదా ఇంకా అని సేవకులను ప్రశ్నించారు. సేవకులు భయపడుతూ భయపడుతూ జరిగిన సంగతి వివరించారు. వినిపిస్తున్నది అంబికా శంఖనాదం. కాళికాదేవి ధూమ్రలోచనుడిని కడతేర్చింది. మిగిలిన వారిని సింహం పొట్టన పెట్టుకుంది. దేవతలు పుష్పవృష్టి కురిపిస్తున్నారు. ఇదంతా చూస్తుంటే మనకేదో మహోపద్రవమే వచ్చినట్టు కనపడుతోంది. అంబికను జయించటం కష్టమనిపిస్తోంది. సోదరా నిశుంభ, నిన్ను సలహా అడుగుతున్నాను. ఏం చేద్దాం? అంబికాదేవి మనకు దక్కుతుందనే మాట కల్లా. అది వదిలేయి. యుద్ధానికి దిగటమా, పారిపోవటమా? ఇది ప్రశ్న. త్వరగా తేల్చి చెప్పు. నువ్వు వయసులో నాకంటే చిన్నవాడివే అయినా సంకట పరిస్థితుల్లో నీ బుద్ధి చురుకుగా పనిచేస్తుంది. సలహా చెప్పటంలో పెద్దవాడివే. నువ్వు ఎలా అంటే అలా చేద్దాం. అగ్రజ, పలాయనం మనకు యుక్తం కాదు. యుద్ధమే శ్రేయస్కరం. అదే కర్తవ్యం. సేనా సమేతుడని నేను వెడతాను, నేనే వెడతాను. ఆ అబలలను సంహరించి వస్తాను. దైవం ప్రతికూలించి జరగరానిదే జరిగితే అప్పుడు నీవు మరోసారి బాగా ఆలోచించి ఏదో ఒక నిర్ణయం తీసుకుందువు గాని. అయితే తమ్ముడు నువ్వుండు, చండముండులు ఉన్నారు కదా, వాళ్ళను పంపిద్దాం. కుందేలును పట్టుకోవటానికి ఏనుగును పంపకూడదు కదా. చండముండులు మహావీరులు, కాళికాంబికలకు వీళ్ళు సరిపోతారు. వస్తూనే చండముండులను యుద్ధానికి వెళ్ళమని ఆజ్ఞాపించారు. సర్వసేనా సమేతులై సర్వాయుధ సన్నద్ధులై తరలి వెళ్ళండి. మదగర్వితులైన ఆ సిగ్గులేని ఆడవాళ్ళనిద్దరినీ సంహరించి రండి. ఎవరినీ ప్రాణాలతో పట్టి బంధించి తీసుకురావాల్సిన అవసరం లేదు.
నిర్దాక్షిణ్యంగా మట్టుబెట్టి రండి అని శంభుడు చండముండులను ఆజ్ఞాపించాడు. సశేషం యువం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.